శరీరంలో అసిడిటీ, గ్యాస్ ట్రబుల్, ఇండైజెషన్ ఈ సమస్యల గురించి ఒకసారి మాట్లాడదాం. ఈ సమస్యలు ఎవరికైనా ఉంటే ఇప్పుడు నేను చెప్పే వాటిని ఉపయోగించుకొని పరిష్కారం చేసుకొని, పరిష్కారం అయితే నాకు కామెంట్స్ రూపంలో సొల్యూషను వచ్చింది, వర్క్ అయిందని చెప్పండి. ఎందుకంటే వీటన్నిటి సమస్యలు నేను పడి పడి ఉన్నాను కాబట్టి మిగతా వాళ్ళు పడకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేసి మీకు అందిస్తున్నాను. సో దీంట్లో కొన్ని షేమ్ లెస్ అంటే సిగ్గు లేకుండా మాట్లాడే పదాలు ఉంటాయి, వాటిని మీరు ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే నా కంటెక్స్ట్ ఏదైతే ఉందో అది మీకు చెప్పడమే నా ఉద్దేశం. సో ఏం జరుగుతుందంటే మనం ఆహారం తీసుకున్నప్పుడు అది పరిమితి అంటూ లేకుండా రోజుకి ఎక్కువ సార్లు తీసుకొని మనము దాన్ని తగిన మోతాదులో శారీరక శ్రమ చేయనట్లయితే అప్పుడు మనకి శరీరంలో ఎక్కువగా ఆహారం ఉంటుంది కాబట్టి దాన్ని అరిగించుకోవడానికి ఎక్కువగా స్టమక్లో యాసిడ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఒకసారి మీరు తినటం ఆపుదాం అనుకున్నారో లేదా తినటం లేట్ అయిందో ఇక మీ బాడీ మిమ్మల్ని ఆపదు. అయ్యో నువ్వు తినే టైంకి తినాల్సింది, 1 PM అయినా నువ్వు తినాల్సింది, లేకపోతే నేను చంపేస్తా అన్నంత విధంగా మిమ్మల్ని ఫోర్స్ చేస్తుంది. ఒకవేళ టైంకి మీకు ఫుడ్ అవైలబుల్ లేదనుకో, అక్కడ మీకు ఎముకలున్నా లేకపోతే ఇంకా ఇనప ముక్కలున్నా తినేయాలన్నంత దారుణంగా మీరు ప్రవర్తిస్తారు. పక్కన వాళ్ళ మీద విపరీతంగా అరిచేస్తారు, విపరీతంగా కోపం వస్తుంది, ఏ పని చేయాలన్నది ఇంట్రెస్ట్ ఉండదు. ఇలా రకరకాలుగా మన స్టమక్ మనల్ని ఏడిపిస్తుంది. అందుకే స్టమక్ మీద కంట్రోల్ ఉన్న వాళ్ళకి మాత్రమే లక్ష్మీదేవి వాళ్ళ తోడు ఉంటుంది. సో మరి స్టమక్ మీద ఏ విధంగా కంట్రోల్ తెచ్చుకోవాలి, బాగా ఎక్కువగా తయారవుతున్న స్టమక్ యాసిడ్ని ఏ విధంగా తగ్గించాలంటే స్టమక్కి మనం ఏ విధంగా అయితే గ్రాడ్యువల్గా ఫుడ్ ఇంక్రీజ్ చేసి మనం ఆ పరిస్థితి తీసుకొచ్చామో అదేవిధంగా గ్రాడ్యువల్గా ఫుడ్ని తగ్గించుకుంటూ రావాలి. అది ఒక దారి. రెండో దారి ఏంటంటే ఎప్పుడైతే మనకు స్టమక్ యాసిడ్ ఎక్కువగా తయారవుతుంది అనిపిస్తుందో ఆ టైంలో ఆహారం తినకుండా లిక్విడ్ ఫామ్లో ఏదైనా తీసుకోవాలి. అంటే ఆకలిని కట్ చేసేది, ఆకలి ఫీలింగ్ని ఆపేది ఏదైనా తీసుకోవాలి. నేను పాటించింది ఏంటంటే మజ్జిగ తాగాను. 2 గ్లాసులు కానీ 3 గ్లాసులు కానీ మజ్జిగ తాగి వెంటనే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేశాను. అంటే వాకింగ్ కానీ జాగింగ్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పాటు నేను అప్పుడు చేశాను. అలా చేయటం వల్ల ఏం జరిగిందంటే వీడు ఎలాగో సరైన ఎక్కువ మోతాదులో ఆహారం తీసుకోవట్లేదు కాబట్టి నేను అంత యాసిడిటీ అంటే యాసిడ్ తయారు చేయాల్సిన పని లేదనే ఉద్దేశంతో స్టమక్ ఓ 3 days 4 days తర్వాత ఆటోమేటిక్గా అంత యాసిడ్ జనరేట్ చేయటం ఆపేసింది. దానివల్ల అప్పుడు నాకు ఎసిడిటీ ప్రాబ్లం తగ్గిపోయింది. ఎసిడిటీ వస్తే ఏం జరిగిద్దో మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ చెస్ట్ మిడిల్లో విపరీతమైన నొప్పి వస్తుంది. యాసిడ్ అంతా ఇక్కడ పైకి తన్ని అసలు మిమ్మల్ని ఇబ్బందికర పరిస్థితికి నెట్టివేస్తుంది. దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి ఎంతమంది ఆలోచించి ఉంటారు. సో ఎలాగైతే మీరు గ్రాడ్యువల్గా మీ శరీరానికి ఆహారం ఇచ్చుకుంటూ పోయారో అదేవిధంగా గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూనే రావాలి, లేదా కట్ చేసేయాలి.
నేను ఎప్పుడైతే ఎక్కువగా స్టమక్ యాసిడ్ రిలీజ్ అవుతున్నప్పుడు నేను డ్యాన్స్కి వెళ్ళేవాడిని. నేను డ్యాన్స్ కొన్ని యాక్టివిటీస్ చేస్తుంటాను కాబట్టి అప్పుడు డ్యాన్స్కి వెళ్ళాను. డ్యాన్స్లో పార్టిసిపేట్ చేసేసరికి ఆటోమేటిక్గా నాకు స్టమక్ యాసిడ్ ఎక్కువగా రిలీజ్ అవటం ఆగిపోయింది. సెకండ్ నేను పాటించింది ఏంటంటే, ఎప్పుడైతే స్టమక్ యాసిడ్ ఎక్కువగా రిలీజ్ అవుతుందో బటర్ మిల్క్ తాగాను. మజ్జిగ తాగటం వల్ల ఆకలి ఫీలింగ్ కంట్రోల్ అయిపోయింది. ఫిజికల్ యాక్టివిటీ చేయటం వల్ల ఆ మజ్జిగ నాకు శరీరానికి శక్తిలా ఉపయోగపడింది. కాబట్టి స్టమక్ యాసిడ్ ఎక్కువగా రిలీజ్ అవటం ఆగిపోయింది. ఈ రెండు రకాలుగా నేను నా యొక్క స్టమక్ యాసిడ్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం తగ్గించుకున్నాను, ఎసిడిటీ పోర్షన్ అనేది తగ్గించుకున్నాను. ఇంతవరకు బాగానే ఉంది. ఇంకా మూడోది ఏం జరిగిందంటే, ఈ యాసిడ్ ఎక్కువగా రిలీజ్ అవ్వటం వల్ల ఈ పళ్ళు అనేవి బాగా సెన్సిటివ్గా మారిపోయి ఈవెన్ చిన్నపాటి ఏదైనా గట్టిది కొరకాలన్నా నేను కొరకలేకపోయేవాడిని. ఆ సమస్య కూడా నేను తగ్గించేసుకున్నాను. ఈ విధంగా మీరు కూడా తగ్గించుకోవచ్చు. ఇంకొకటి ఇండైజెషన్. ఇది ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య. ఇది ఎందుకు జరుగుతుందంటే, మనం కొన్నిసార్లు వెజిటేరియన్ డైట్ తీసుకుంటాము, కొన్నిసార్లు నాన్ వెజ్ తీసుకుంటాము. ఇలా తీసుకోవడం వల్ల అంటే మీ జీవితంలో ఒక్కసారి మీ నాన్ వెజ్ తీసుకున్నా సరే దాని యొక్క కంపల్సివ్ బిహేవియర్ మీ శరీరంలో ఉండిపోతుందంటే మీ stomach bag, small intestine, large intestine అని మూడు రకాలుగా ఉంటుంది మన డైజెస్టివ్ ట్రాక్లో. ఈ వీటిల్లో ఒక బ్యాడ్ బ్యాక్టీరియా రూపంలో అది ఉండిపోతుంది. ఒక్కసారి మీ జీవితంలో చికెన్ మటన్ తిన్నా సరే అది ఉండిపోతుంది. సో అదేం చేస్తుందంటే మీరు టైంకు తినకపోతే మిమ్మల్ని ఊకోదు. సో ఎక్కువగా యాసిడ్ రిలీజ్ చేయడం అనేది నేను చెప్పిన మొదటి రెండు సొల్యూషన్ ద్వారా మీరు పాటించవచ్చు. ఇప్పుడు అరుగుదల ఏ విధంగా సమస్య పరిష్కరించుకోవాలో చెప్తున్నాను. సో ఏ విధంగా పరిష్కరించుకోవాలంటే, మీరు ఎన్నిసార్లు వెజిటేరియన్ కానీ లేదంటే ఫ్రూట్స్ అని కానీ అవి తిన్న ఇవి తిన్నా అరుగుదల సమస్య ఇంకా మీకు పూర్తిగా కొలిక్కి రాలేదంటే కనుక నేను చెప్పేది పాటించండి, మీరు ఖచ్చితంగా వర్క్ అయ్యిద్ది. ఏం చేయాలంటే కఠినంగా 3 రోజుల పాటు కార్బోహైడ్రేట్స్ని తీసుకోకుండా ఉండడం చాలు. అప్పుడు ఏం జరిగిద్దంటే లోపల ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియా మొత్తం ఆకలికి ఉండలేక చచ్చిపోతాయి. చచ్చిపోయి డైరెక్ట్గా బయటకు వచ్చాయి కింద నుంచి. సో అది మీకు కింద నుంచి బయటకు వచ్చాయా లేదు మీకు ఎలా తెలుస్తుంది అంటే, మూడో రోజు అయిపోయిన తర్వాత లేదా నాలుగో రోజు ఉదయాన్నే కానీ మీకు ముడ్డంతా బాగా పగిలిపోయినట్టు బాగా విపరీతంగా నొప్పి వస్తుంది. దాని ఉద్దేశం ఏంటంటే స్టమక్ బ్యాగ్లో కానీ, స్మాల్ ఇంటెస్టైన్లో కానీ, లార్జ్ ఇంటెస్టైన్లో కానీ ఈ ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియా అంతా చచ్చిపోయి నిదానం నిదానంగా బయటకు వచ్చే క్రమంలో మిమ్మల్ని ఆ విధంగా ఇబ్బంది పెడుతుంది. అదే మీకు వచ్చే ఇండికేషన్ అనమాట. మరి కార్బోహైడ్రేట్స్ లేకపోతే చచ్చిపోతాయంటే ఖచ్చితంగా చచ్చిపోతాయి. ఏం జరిగిద్దంటే కార్బోహైడ్రేట్సే వాటికి ఆహారం. వాటిని ఎప్పుడైతే మనం కట్ చేస్తామో మనం మరి ఏం తినాలంటే మీరు ఏవైనా తినండి, నేను అడ్డు చెప్పను. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏమైనా తినండి. తిని లేదంటే బాగా ఆకలేసి కళ్ళు తిరుగుతుంది అనుకోండి, ఆ టైంలో ఖర్జూరం తినొచ్చు. సో ఇలా రకరకాల మన ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వెరైటీస్ ఉన్నాయి. మీరు మాత్రానికి కార్బోహైడ్రేట్ కట్ చేస్తే ఒక 3 డేస్ పాటు, ఒక థర్డ్ డే ఎండింగ్లో మీకు ఆ రిజల్ట్ రాకపోతే ఇంకొక రోజు ఆగండి. ఎందుకంటే 3 డేస్ కానీ 5 డేస్ కానీ ఇది పక్కాగా వర్క్ అవుద్ది. నాకు 3 డేస్కి వర్క్ అయింది, నేను 4 డేస్ పాటించాను, నాకు ఇలా వర్క్ అయింది. సో మొత్తానికి ఈ వీడియోలో నేను చెప్పే సొల్యూషన్ ఏంటంటే, ఒకటి ఎసిడిటీ ఎలా తగ్గించుకోవాలి, రెండు గ్యాస్ ట్రబుల్ ఏ విధంగా తగ్గించుకోవాలి, మూడోది అరుగుదల సమస్య ఏ విధంగా తగ్గించుకోవాలి. ఎసిడిటీ అంటే ఎక్కువగా స్టమక్లో యాసిడ్ రిలీజ్ అవుతున్న వాళ్ళు, పళ్ళు బాగా సెన్సిటివ్గా ఫీల్ అయ్యేవాళ్ళు, ఎసిడిటీ ఎక్కువగా రిలీజ్ అయ్యేవాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే టైంకి యాసిడ్ ఎక్కువ వాళ్ళకి రిలీజ్ అవుద్ది కాబట్టి మజ్జిగ తాగి ఫిజికల్ యాక్టివిటీ చేయండి. అది ఫస్ట్ పాయింట్. ఇక అరుగుదల సమస్య వచ్చేసరికి మీరు కొంత ఎసిడిటీని కంట్రోల్ చేసుకున్న తర్వాత ఒక ఫలానా టైంలో మీకు కంఫర్ట్గా ఉన్నప్పుడు 3 డేస్ పాటు ఫ్రూట్ అండ్ వెజిటబుల్ డైట్ పాటించండి కఠినంగా. 3 డేస్ ఇంకా పూర్తిగా అవ్వలేదనిపిస్తే 5 డేస్ పాటించండి. అట్లా పాటిస్తే మీ శరీరంలో అంటే ముఖ్యంగా మీ డైజెస్టివ్ ట్రాక్లో ఉన్న ఆ బ్యాడ్ బ్యాక్టీరియా, ఆ మలినం ఏదైతుందో కంప్లీట్గా బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీకు వరుసన 5 నెలల పాటు ఎంత ఆనందంగా ఉంటుందంటే అది నేను చెప్పలేను. ఆ తర్వాత మళ్ళీ మీరు చికెన్ మటన్ స్టార్ట్ చేసి మిగతా కార్బోహైడ్రేట్ స్టార్ట్ చేస్తే మళ్ళీ మొదలవుతుంది. కానీ నేను మొదలవదని చెప్పట్లేదు, కానీ ఇది ఒక రిపిటేటివ్ యాక్ట్. కానీ ఒక్కసారైనా మీరు లైఫ్ టైంలో ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేయాలి కదా. సో షుగరు బీపీకి కూడా కారణం ఇదే. ఈ కంపల్సరీనెస్ ఎక్కువ అయిపోవటం వల్ల ఆ షుగర్ అనేది పెరిగిపోయి శరీరంలో ఉన్న కణాల యొక్క మలినం అనేది పెరిగిపోయి షుగర్లాగా మారి ఆ కణాల నుంచి శక్తి ఉత్పత్తి చేయడానికి పడే ఇబ్బందే బీపీ లాగా మారుతుంది. అందుకే ఆ షుగర్ సరిగ్గా కంట్రోల్లో లేని వాళ్ళు, బీపీ సరిగ్గా కంట్రోల్లో లేని వాళ్ళు ఎప్పుడైనా ఎక్కువ డిస్కషన్ జరిగినప్పుడు వాటిలో శక్తి ఎక్కువగా తయారు చేయలేకపోయి కణాలు, నరాలు కొంచెం చిట్లి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేను చెప్పేది ఏంటంటే ఎసిడిటీ కానీ, స్టమక్లో ఎక్కువ యాసిడ్ రిలీజ్ అవటం కానీ, గ్యాస్ ట్రబుల్ కానీ, ఇండైజెషన్ కానీ ఇవి శరీరానికి ఏమాత్రం మంచివి కావు. నేను చెప్పిన ఈ సొల్యూషన్స్ ఉపయోగించుకొని మీరు మీ ఆరోగ్యాన్ని మంచిగా చేసుకుంటారని నా మనవి.